Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు Innova Crysta వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicles వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Innova Crysta two point eight G vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. ఈ వెహికల్ యొక్క ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఆటోమేటిక్ వెహికల్ ఇది. ఈ వెహికల్ పైన ఇన్సూరెన్స్ అయితే లేదు. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది. డబల్ కీస్ ఉన్నాయి. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి. ఒక స్టెప్ని కూడా ఉంటుంది. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. హర్యానా రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. Innova Crysta two point eight G vehicle రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ మాత్రమే, ఆటోమేటిక్ వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ వెహికల్కి అయితే ఓనర్ అయితే ప్రైస్ అయితే చెప్పలేదు. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏమైతే లేవు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.